హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఎన్నో రోజుల నుంచి స్మార్ట్ వాచ్ కోసం ఒక టోర్నమెంట్ అనేది నడుస్తూ ఉంది కదా. ఆ టోర్నమెంట్లో ఫైనల్ తిండి పోటీ అన్నమాట. బావకి నాలుగు పాయింట్లు, ఇంకా రాజేష్ అన్నయ్యకి నాలుగు పాయింట్లు ఉంటే వీళ్ళిద్దరు తలబడబోతా ఉన్నారు. మేము వెనుదిరిగినాము, మాకు మూడు మూడు వెనుక కూర్చున్నాం.
వెనుదిరగలే వెనుదిరగలే ఓడిపోయిలు, ఓడిపోయిన కూర్చున్నారు
ఆ,
ఇంకో పాయింట్ కోసం ఇదంతా లొల్లి.
లొల్లి.
మేము రెండు రెండు పాయింట్ల దగ్గరనే ఉన్నాము, వీళ్ళు నాలుగు నాలుగు పాయింట్లు గెలుస్తున్నారు.
ఇక పాయింట్ల కోసం కాదు, ఇప్పుడు వాచ్ కోసం లొల్లి. ఇక
ఆ వాచ్ కోసమే లొల్లి అసలు.
వాచ్ కోసం.
నేను ఎప్పుడైనా ఎప్పుడైనా వాచ్ పెట్టుకొని వచ్చేది, ఈసారి వాచ్ పెట్టుకొని రావాలి. ఎందుకంటే ఈ వాచ్ పెట్టుకొనే దీని నుంచి పక్క తొలగాలని చెప్పి వాచ్ పెట్టుకోలే ఈసారి.
ఆ, అయితే అసలు ఫైనల్ కోసం ఏం తిండి పెడదాం ఏం తిండి పెడదాం అంటే మొత్తం నాన్ వెజ్ స్పెషల్స్ అనమాట. రైస్ వచ్చేసి బాగా ఎన్ని వందల గ్రాములు?
రైస్ ఏడు వందల గ్రాముల రైసు, రెండు వందల యాభై గ్రాముల చికెన్ వితౌట్ సూప్, సూప్ కాకుండా ముక్కలు
ఉమ్, ఉమ్.
ఉమ్, ఉమ్.
చూపినాం.
కొబ్బరి చికెన్ మసాలా గ్రేవీ కర్రీ అనమాట. చాలా డిఫరెంట్గా వండినా నేను, ఇవన్నీ నేనే వంట చేసిన, అంటే మమత నేను కలిసి చేసిన.
దాని తర్వాత మటన్ మటన్ రెండు వందల గ్రాములు, రెండు వందల గ్రాముల మటన్ తీసుకున్నాము.
ఉమ్.
ఇంకా ఈ ఎగ్ అగ్గట్టు, ఎగ్ బాయిల్డ్ ఎగ్, ఇంకా స్వీటు, ఇంకా ఇది సేవ, దీన్ని సేవ అంటారు.
అట్టు, ఆ, ఆ. కలాకండ్, ఆ, ఇది సేవ్. మా ఆయనకి సేవ్ అంటే బాగా ఇష్టం.
దాని తర్వాత పెరుగు, ఒక కూల్ డ్రింక్.
పెరుగు
ఎప్పుడు మేము కూల్ డ్రింక్ పెట్టాము, ఈసారి ఫైనల్ కాబట్టి కొంచెం ఉండాలని పెట్టినాం.
ఫైనల్ కదా, డిఫరెంట్గా ఉండాలని చేసి అరటి పండు, అన్నం,
అరటి పండు, అన్నం. ఇక్కడ అయిపోవాల్సిన అన్నం అయిపోవాలి, ఎగ్స్ అయిపోవాలి, సేవ్ అయిపోవాలి, ఇది ఇది కలకంద కలకంద అయిపోవాలి, mutton chicken అయిపోవాలి, ఇవన్నీ అయిపోవాలి.
స్వీట్ కలాకండ్.
పెరుగు అయిపోయినా అయిపోకుండా పర్లేదు. ఇవి ఏది థమ్స్అప్ కూడా, థమ్స్అప్ అంటున్నా, ఇది కూల్ డ్రింక్ అయిపోయినా అయిపోకుండా పర్లేదు.
ఓకే, ఆ, ఓకే.
ఓకేనా? అరటి పండు కూడా అయిపోవాలి.
ఏ, అరటిపండు ఆప్షన్
అరిటాకులో
ఆప్షన్ లేదు, మళ్ళీ ఆప్షన్స్ ఏం లేవు.
ముందే డిసైడ్ కావాలి, ఎందుకంటే ఆప్షన్ ఇక ఇక అది అది ఒకటి అది పక్కకు పెడదాం.
అరటి పండు అయిపోవాలి. అమ్మో అయ్యో, అరటి పండు అయిపోవాలి. ఇది కలవాలి.
ఇలా ఓన్లీ పెరుగును కూల్ డ్రింక్ మాత్రమే అయిపోయినా అయిపోకపోయినా ఓకే, మిగతా అన్ని ఖచ్చితంగా అయిపోవాల్సినవే.
లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తాం, ఎందుకంటే ఇక వర్షం మాట్లాడుకుంటూ కూర్చుంటుంది. One two three start.
Start. అబ్బా, అసలైతే మాకు ఇద్దరికి గర్ల్స్కి ఇద్దరికి కొంచెం బాధగా ఉంది, ఎందుకంటే మా ఇద్దరిట్లో ఎవరో ఒకరు పోతే బాగుండు, గర్ల్స్ పవర్ మనం మంచిగా చూపించుకుంటే బాగుండు అని ఉండే.
First ఇద్దరం మటన్ వేసుకున్నాం.
కానీ ఏం చేస్తాం, విధి విధి ఆడిన వింత వింత నాటకంలోనో ఆటకంలోనో మేము వైదొలగాల్సి వచ్చింది.
చూపియనిస్తలేరు.
ఇంకో ఫస్ట్ టోర్నమెంట్ స్టార్ట్ అయినప్పుడు వర్షిని మమత మాకు ఫస్ట్ తిండి పోటీ జరిగితే మమత విన్ అవ్వడం జరిగింది. తర్వాత బావ రాజేష్ అన్నయ్య ఇద్దరు సెకండ్ తిండి పోటీ బావకు రాజేష్ అన్నయ్యకి అయితే బావనే విన్ అవ్వడం జరిగింది. థర్డ్ తిండి పోటీ మమత రాజేష్ రాజేష్ అన్నయ్య అయితే మమతనే విన్ అవ్వడం జరిగింది. తర్వాత నాలుగవ తిండి పోటీ వర్షిని కిరణ్, అప్పుడు నేను విన్ అవ్వడం జరిగింది వర్షిని. ఇంకా ఐదవ తిండి పోటీ వర్షిని రాజేష్ అయితే రాజేష్ అన్నయ్య విన్ అవ్వడం జరిగింది. ఆరవ తిండి పోటీ మమత ఇంకా కిరణ్ బావకి ఇద్దరికి అయితే ఆరవ తిండి పోటీలో బావనే విన్ అవ్వడం జరిగింది. తర్వాత ఏడవ తిండి పోటీ వర్షిని మమత నేనే విన్ అవ్వడం జరిగింది. తర్వాత ఆరు ఏడు ఎనిమిదోది ఎనిమిదోది కిరణ్ రాజేష్ అయితే రాజేష్ అన్నయ్యని విన్ అవ్వడం జరిగింది. తొమ్మిదవది మమత రాజేష్ అయితే రాజేష్ అన్నయ్యని విన్ అవ్వడం జరిగింది. ఇంకా వర్షిణి కిరణ్ ఇదోది ఇది ఎన్నోది ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదోది వర్షిణి కిరణ్లో భావన విన్ అవ్వడం జరిగింది. పదకొండోది మమతా కిరణ్లో భావన విన్ అవ్వడం జరిగింది. వర్షిణి రాజేష్ పన్నెండవ తిండి పోటీలో రాజేష్ అన్నయ్యని విన్ అవ్వడం జరిగింది. ఇట్లా పన్నెండు తిండి పోటీలు జరిగితే అందులో బావకు నాలుగు పాయింట్లు, వర్షినికి రెండు పాయింట్లు, రాజేష్ అన్నయ్యకి నాలుగు పాయింట్లు, మమతకు రెండు పాయింట్లు రావడం జరిగింది. ఇట్లా వీళ్ళు నాలుగు నాలుగు పాయింట్లు. ఈ పాయింట్స్ పట్టిక నేను ఇక్కడ వేస్తా. ఇంకో ఇట్లా ఇన్ని తిండి పోటీలు ఈ స్మార్ట్ వాచ్ కోసం జరుగుతూనే ఉన్నాయి. అందులో నుంచి గెలిచిన వీళ్ళిద్దరూ ఇప్పుడు ఈ రణరంగం, ఫైనల్ రణరంగం, చికెన్ మటన్ ఎగ్, ఒక ఫిష్ ఒకటే లేదు. అసలు ఫిష్ అనుకున్నాం యాక్చువల్లీ, కాకపోతే ఈరోజు ఆదివారం కాదు కదా, మా జమ్మికుంట మార్కెట్లో ఆదివారం మాత్రమే మస్తు ఫ్రెష్గా చేపలు దొరుకుతాయి. ఇంకా ఈరోజు ఫ్రెష్ దొరకలేవు, తినుడు వద్దని చెప్పేసి క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా మేము అనుకున్నాం కళ్ళుతోని చికెన్ వండాలని, కాకపోతే చికెన్ ఈ మసాలా కొబ్బరి గ్రేవీ కర్రీ వండాలని చెప్పేసి ఇది డిసైడ్ అయినాం అనమాట. అట్లా ఫైనల్ ఫైనల్ ఏం పెడదాం ఏం పెడదాం ఏం పెడదాం అని అనుకుంటే ఎట్లా మాకు చికెన్లు మటన్లు ఎగ్ ఎట్లా ఇష్టం అని చెప్పేసి ఇవి పెట్టడం జరిగింది. ఇందులోకి యాడ్ అయింది సేవ్ ఇంకా కలాకండ్ కూడా. స్వీటు అంతగానే ఇష్టపడము, మా ఆయనకు మాత్రం నంచుకోవడానికి గట్ల సేవో పకోడియో అట్లుంటే మస్తు ఇష్టము. ఈ స్మార్ట్ వాచ్ అవును తింటారు, అవును అట్లా టేస్ట్ డిఫరెంట్ తెలుస్తుందా?
mutton బాగుందా చికెన్ బాగుందా అసలు వీళ్ళిద్దరు రెండు కలిపి తింటారు కదా.
అన్నయ్య ఎట్లుంది అన్నయ్య, బాగుందా? అన్నయ్య చేత వండించలే ఈరోజు, మేమిద్దరమే వండినాము. అంటే మమత మొత్తం కట్టింగ్ సెక్షన్కి పోయింది అన్నట్టు, ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కొత్తిమీర పుదీనా అవన్నీ పోతం చేసే సెక్షన్, నేనేమో పొయ్యి మీద వేసే సెక్షన్ అనమాట.
స్మార్ట్ వర్కర్
ఇద్దరు అంటే ఒక్కలం వంట చేసింది వేరుంటుంది, ఇద్దరం ముచ్చట్లు పెట్టుకుంటూ సరదాగా వంట చేసింది వేరుంటుంది. ఇప్పుడు టేస్ట్ ఎట్లుందో అడుగుదామంటే వీళ్ళు అసలు మాట్లాడే ఉద్దేశంలో లేరు.
మాట్లాడట్లేదు కదా.
మా ఆయన కూల్ డ్రింక్ ఒక చేతిలో పెట్టుకొని ఫటాఫట్ దానాదని తింటాడు. రాజేష్ అన్నయ్య నువ్వు సేవ్ నల్లనే మిక్స్ చేసేసిండు రైస్లోనే. మా ఆయన మటన్ మొత్తం తినేసి బొక్కలు అక్కడ వారేసిండు. ఒక్కొక్క బుక్క పావు కిలో పెడతాండు. రాజేష్ అన్నయ్య కమాన్, మమతా నీ సపోర్ట్ ఎవరికి రా?
మా ఆయనకే మళ్ళీ వాచ్ రావాలి కదా అన్న, ఏమనుకోకు.
ఇక అనుకునేదే ఉన్నది, నువ్వు వెనకాలండి మరి నువ్వు బాగా నడిపిద్దామని చూస్తావు కదా.
నా సపోర్ట్ ఖచ్చితంగా బావకే.
కొంచెం మూతి తుడుచుకో అన్నయ్య,
నువ్వు ఉన్నప్పుడు అలా నేను ఓడిపోయినా.
మూతి తుడుచుకో
మూతే మూతే సంగతి తర్వాత, ఇప్పుడు గెలవాలి. స్మార్ట్ వాచ్
అన్నయ్య, చూడలేకపోతాను, గలీజ్ ఉన్నది మూతి.
మా ఆయన ఎప్పుడైనా ఫాస్ట్ ట్రాక్ వాచ్ అదే పెడతా ఉంటాడు. మరి చూద్దాం, నేను తన లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ టైం వాచ్ మారడము. ఈ స్మార్ట్ వాచ్కి స్మార్ట్గా మారుతాడా లేకపోతే ఓల్డ్గా అట్లనే ఉంటాడా? అనే కమాన్ కమాన్ కమాన్. అసలు ఏంది ఇంత ఫాస్ట్గా తినేసిర్రు మమత? మనం అసలు చూసి చూసేలోపు గీ ఏంటి పాయింట్స్ పట్టిక చదివేలోపే అయిపోయింది.
పాయింట్ల పట్టిక. అమ్మా,
ఇక బెలూన్స్ కట్టి బాగా హడావిడి చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా పిల్లలు ఎట్లా లేరు కదా, హడావిడి వద్దని సపదా కూకున్నాం. ఫైనల్ రణరంగంలో విన్నర్ ఎవరు? బావ నీది ఇంకా లెగ్ పీస్ ఉంది అన్నయ్య, కమాన్. బావ నీ కోడిగుడ్డు ఏం చేసినావు? టుబుక్మంటావు కదా, అనలేదా ఇంకా?
కర్రీలను చూస్తేనేమో తినబుద్ధి అవుతుంది, వీళ్ళు తినే తిండిని చూస్తేనేమో అబ్బో అనిపిస్తుంది.
అన్ని మిక్స్డ్ చేసిండ్రు, చికెన్ mutton మిక్స్డ్ రైస్ అన్నట్టు చేసిర్రు.
ఆ, అది స్వీట్ కూడా అన్నీ కలుపుకుంటే అయిపోవు కదా మళ్ళా.
స్వీట్ ఒకటి సపరేట్ తిందామని అటు పెట్టినట్టున్నారు, తీయ తీయ వస్తుందండి, లేకపోతే అది కూడా తినేటోళ్ళే వీళ్ళు. బాగా ఇంకా లెగ్ పీస్ ఉంది, ఏమనిపిస్తుంది?
ఓ అమ్మో మళ్ళీ
లేదు లేదా కొంచెం భారీ అయిపోయింది, ఎందుకంటే భారీ ఫైనల్ కదా, భారీ ఉండాలని చెప్పేసి ఇట్లా బాగా పెట్టుకోవడం జరిగింది.
నువ్వు అమ్మో అంటే అన్నయ్య ఇంకొక బుక్ ఎక్కువ పెడతాడు కానీ ఫాస్ట్గా.
లాస్ట్ ఒకటే బుక్ ఉన్నది.
వాచ్ మీద అంతగా అది కర్రీ పడుతుంది.
వాచ్ ఎట్లా లోపలే ఉందని లైట్ తీసుకున్నారు, లేకపోతే దానికి ఏం అంటనీయకపోతారు కావచ్చు. నేను వండిన మటన్ చికెన్ ఎట్లుందో ఒక్కలనే చెప్తలేరు. చికెన్ కోసం అన్ని మసాలాలు నూరినా ఆ చికెన్ ఎట్లుందో కూడా చెప్తలేరు.
మేమిద్దరం తొంగి తొంగి చూసేది వీళ్ళు తింటున్నారని కాదు, ఎవరు గెలవబోతున్నారా అని.
మనకి ఎట్లాగో లేదు కాబట్టి మనకు అంత ఆతురత ఏం లేదు.
లేదు, ఎట్లా ఓడిపోయినాం కదా ఈ టోర్నమెంట్లో. బాయ్స్ గ్యాంగ్ they హవా కొనసాగుతుంది. ఈ బాయ్స్ ఇద్దరిట్లో ఎవరు గెలవబోతున్నారు అనేది కూడా చూడాలి.
అమ్మో,
మెల్లమెల్లగా అరటి పండు
ఇంకా స్వీట్ ఉంది బావా, స్వీట్ ఉంది, ఎగ్ ఉంది, ఇంకేమైపోవాల్సినవి ఉన్నాయి? స్వీట్ స్వీట్ ఎగ్ అంతే.
క్వాలిటీ ఓడిపోతుంది అదే
పెరుగు తిన్నా తినకపోయినా, అరటిపండు కూడా.
అరటిపండు కూడా.
ఎగ్ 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 నీళ్ళు
అటుపండు లేదని చెప్పిన. ఉన్నది, అటుపండు కూడా ఉన్నది.
అక్కడ అయిపోయింది కదా.
ఫ్రస్ట్రేషన్లో అన్నయ్య ఏమేమి ఉన్నాయని చెప్తాడు. అరటిపండు కూడా ఉన్నది.
అదే బొక్కలు నవ్వులు
నువ్వు బొక్కల్లో ఉన్నంతలా రాజేశ్వరం గెలిపిద్దాం అనుకుంటాను.
అయిపోయిందా? మెల్లమెల్లగా తిను. అరటి పండు అన్నది
మెల్లగా తిననే, మెల్లగా తినే.
పండు అవి స్వీటు ఎగ్ నీళ్ళు.
ఇంకా ఇవన్నిట్లో కన్నా ఈ కలాకండ్ స్వీట్ మేము ఎప్పుడు పెట్టుకోలేదు అసలు. ఈ తిండి పోటీ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇప్పుడు పెట్టుకోలేదు, ఇదే ఫస్ట్ టైము. ఎందుకంటే స్వీట్ని ఎక్కువ ప్రోత్సహించాం మేము.
స్వీట్ లవర్స్ లేరు మా.
మొత్తం హాటే, మొత్తం నాన్ వెజే
హాట్
స్వీట్ అయినా కూల్ డ్రింక్ అయినా
ఎక్కువ ఎంకరేజ్ చేయము వీటిని. మా ఆయనకి ఇప్పుడు స్వీట్,
అయిపోయింది అన్నయ్య.
ఫస్ట్ కోసేపు పోరాడిండు, మస్తు పోరాడిండు. అమ్మో ఇప్పుడు కూడా ఇంకా ఆగు, ఇంకా ఏడా గెలుచు, ఇప్పుడే గెలిచినట్టు.
నువ్వు స్వీట్
కవర్కు మొత్తం స్వీట్ అంత అంటుతుంది.
అవును, ఆ కవరు అది లేకుంటే ఖరాబ్ అయింది ఇక.
ఆ కవర్ ఎందుకు పెడతారో రా అసలు, అయితే అది కడుపులోకి పోతుంది.
అది కవర్కు స్వీట్ ఉన్నది.
పట్టుకుంటే ఏమంటకుండా అని.
కానీ దీనికే అంటుతాను మొత్తం.
అన్నయ్య మెల్లమెల్లగా ప్లాన్ చేసి దానికి అంటిస్తాడు.
లేదు అది తీస్తాను నచ్చిందంత.
ఓకే,
నువ్వు ఇప్పుడు మా ఆయన కూడా తింటాడు ఇప్పుడు స్వీటు.
ఎట్లుంది?
కవర్కి అంత అంటుతుంది పాపం.
అవును
కానీ అన్నం అయిపోవాలి కదా, అరటిపండు అన్న అరటిపండు అయిపోవాలి కదా,
ఎట్లుంది బా?
ఏ ఓకేలే.
ఎగ్ అయిపోవాలి కదా పూర్తిగా. పానం చల్లబడాను ఈ వేళ.
ఆగమాగమయ్యను ఏమైనా
అరే టక్కున తిన్నాగా ఎందుకు ఓడిపోయినా అసలు?
ఫస్ట్ ఫస్ట్ మొత్తం నువ్వే గుంజుకొచ్చినావు.
ఫస్ట్లో మస్తు
దాని తర్వాత నేను పెద్ద ఇక నేను నేను భయపడ్డాను, కొంచెం పెద్ద బుక్కలు పెట్టినట్టు చేసిన,
భయపెడతావు నువ్వు బావ ముందే.
నర్వస్ అయినా భయపడు కాదు కానీ అది ఇక్కడ అసలు పోతలేదు, లోపలికి స్టక్ అయింది.
మొదలు అయిపోయింది. అంటే అనుమానం స్టక్ అయింది, అయిపోయింది ఇక. మరి మొత్తం కలిసి కిరణ్ బాబు కిరణ్ అవుతుంది.
పెరిగేసుకోలే పెరుగు అన్నయ్య, పెరుగు ఏమైంది?
పెరుగు టచ్ చేస్తావు బాబు?
పెరుగు ఇక ముట్టుకోవద్దు అనుకున్నాం.
పెరుగు కూడా ఉన్నది.
రైస్ పెట్టాను అన్నయ్య, ఫైనల్ టచ్ రైస్
లేదు అప్పుడే అనుకున్నాం.
అవును అన్న అన్న
పెడతా కొంచెం.
ఇంకా రే సారా ఇంక అయిపోయింది. అమ్మో ఇంకా నేను ఏం నవ్వులు పెట్టుకోలే, ఎటు చూడలే ఇక. మీ అయితే
బావా చికెన్ మంచిగా మసాలాలు అదొకటి ఇదొకటి వేసి చేసిన సూపర్ ఉందా?
అది ఏం తెలవలే, ఏం తెలవలే ఈసారి మాత్రం అసలు ఏం తెలవలే.
ఏం తెలియదు.
మన ఇద్దరం ఎట్లాగా ఆస్వాదించుకుంటూ తిందాం. అయిపోయింది ఇప్పుడు విజయ్ తను ప్రకటించలేనా?
చాలా మంచి అనిపించింది. అయిపోయింది, విజేత ప్రకటించడం అయిపోయింది. అక్కడ ఎక్కడ ఎప్పుడో అయిపోయింది.
కూల్ డ్రింక్ ఉన్నది.
కూల్ డ్రింక్ ఎక్కడిది? కూల్ డ్రింక్ ఇది అనుకోలే మనం, కూల్ డ్రింక్ అనుకోలే, పెరుగు అనుకోలే.
ఒక రైస్ మాత్రమే నాది మిగిలింది, కొంచెం తేడాతోనే.
ఈ బనానా మిగిలింది, పక్కకు పెట్టిన స్వీట్ కూడా మిగిలింది.
ఎల్లో ఎల్లో ఎగ్గెల్లో
ఇంకా ఇగో ఇక నీలం కూడా మిగిలింది, చికెన్ అది ఎగ్గు నీలం.
చెప్ప
గంతే, ఎక్కువ ఏం మిగిలలే.
ఏమనిపించింది అన్నయ్య?
చెప్పరాదే, అన్నం మిగిలింది, ఇలా పీసులు మిగిలింది, తొక్క మిగిలింది, తొడక మిగిలింది, అన్నీ చెప్పు.
అంటే ఉన్నది చెప్పాలి, మిగిలిన చెప్పద్దారా?
మరి మిగిలిన అన్నయ్య ఏ ఏమనిపించింది చెప్పిగా?
మిగలలేదని చెప్పండి.
ఓడిపోయి ఓడిపోయినా అనిపించింది నాకు.
ఏమనిపించింది? ఓడిపోయిన అనిపిస్తుంది.
ఓడిపోయినా అనిపించదు కాదు, ఆ చికెన్ మటన్ అంతా కలిపి తినడము, బావ ముందుకు వెళ్ళడు,
ఏ ఏం అనిపించలే అక్క నాకు. విషయం ఏంటంటే మొత్తం వేసినాం అంత
స్పందన లేదు.
అంతా కలిపి నేను నేను ఎట్టేస్తాను, వాడట్టే ఎత్తాను, నేను ఏది ఎత్తే వాడు అదే ఎత్తాను టకటక.
అంత గెలవాలనే నేను అనుకున్నా ముందే. వేసినప్పుడు తొందరగా ఇది వేస్తే ఏం దానికి
ఇంకా నాకు ఎక్కువ ముక్కలేసిండు వాడు, అన్ని బొక్కలు బొక్కలు వేసుకున్నాడు.
జోకినాం ఓవర్ యాద్దిగా.
అవును, అసలు జోకేటప్పుడు ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది.
ఇక గెలిచినావు కదా, గెలిచినావు కదా అని చెప్పి ఇక మొత్తం నా మీద నెడతాండు. ఇక
అయితే ఎంతో ఈ టోర్నమెంట్ మొత్తంలో చాలా కష్టపడి
కరెక్ట్గా వచ్చేటట్టుగా జోకి పెట్టుకుంటాం.
ఓడి
గెలవడం.
విజేతగా గెలిపించడం జరిగింది నన్ను. పోనీ ఏడుతున్నా
తినాలనుకుంటే ఒక్క బుక్ ఎంతసేపు అసలు.
గెలిపించడం జరిగిందట,
నేను తినాలి.
ఓకే, వాడు ఓడితే ఓడిపోయాడు కదా,
గెలిపించడం జరిగిందట. బావా నువ్వు గెలవలే,
ఓకే నేను అయినా తీసుకుంటా, ఏం కాదు, ఎందుకంటే గెలి ఎట్లనో అట్లా గెలిచినా
నీకు గెలుపు కావాలి అంతే.
ఇంకంతే. జరిగితే దాని గురించి ఎందుకు కొట్టాడు కాసేపు, అర్ధగంట సేపు వీడే నన్ను గెలిపించేయండు, ఓకేనారా?
కానీ
ఓకే,
అట్లెట్లయితే నువ్వే గెలిచినావు కదా.
ఇది ఏ అందరు కలిసి నాకు స్మార్ట్ వాచ్ ఇస్తారా? జర వాచ్ నా చేతికి
స్మార్ట్ వాచ్ బా
నేను ఇయ్య.
ఏ ఫోడేంద్రు
బాధాకరమైన ఏడ్చుకుంటూ ఇస్తాం ముగ్గురు, ఎందుకంటే మాకు రాకపోయా మాకు రాకపోయా అని ఎవరికి ఎవరు ముగ్గురు మనుషుల వల్ల అట్లనే ఉన్నది.
వాస్తవానికి నాకు రాదనుకో, నేను వేరే తిరిగి వాచ్ ఇచ్చిన, నాకు అర్థం అనుకుంటే మంచి మంచి తెచ్చుకోను,
ఇంకా మంచిది తెచ్చుకుందాం. అయ్యా
నాకు రానియర్ అనుకున్నా. అయితే ఫస్ట్
మరి కాసేపు కొంచెం లేట్గా తినొచ్చు కదా.
లేట్గా ఇప్పుడు లేట్గా
అట్లా అబ్బో గెలుపు గెలుపు కావాలి, గెలుపు అంటే బాగా ఇష్టం.
గెలవడం చాలా ముఖ్యం. ఈసారి పోయినసారి గెలిచి నేను వీళ్ళకి వాచ్ ఇచ్చిన, గొడవ వచ్చి అప్పుడు నాకు చాలా, అవును ఆ టోర్నమెంట్లో కూడా నేనే వస్తే నాకు వాచ్ నాకు
అదే గోడ వాచ్ నువ్వే గెలిచినావు అప్పుడు కూడా, ఆ టోర్నమెంట్లో కూడా నువ్వేనా? ఏ మరోసారి టోర్నమెంట్ పెట్టుకుంటాం మనం ముగ్గురమే పార్టిసిపేట్ చేద్దాం.
చేతులు కట్టుకొచ్చుకుంటే
ఈ మనిషిని పార్టిసిపేట్ చేయొద్దు అసలు.
నాకు ఆల్రెడీ వాచ్ ఎట్లా ఉన్నది, తీసుకోవచ్చు.
అంటే వీడిస్తారంటేదో పెద్ద.
ఉంచుకో.
అయితే ఇప్పుడు అందరు కలిసి చేయాలి పట్టుకోండి, అందరు కలిసి నాకు అందరు ఆగాదు తిన్నాక అయిపోయినాక అందరు కలిసి నాకు ఇదంతా తీసేసి వాచి తీసుకుందాం.
గిఫ్ట్ ప్రజెంటేషన్.
ఇక
మా ముగ్గురు మనసులలో అయ్యో మింగల్ టైపో మింగల్ టైపో అన్నట్టుగానే ఉంది. బాధాకరమైన మొహాలు పెట్టుకొని, బాధాకరమైన మనసు పెట్టుకొని ఇప్పుడు స్మార్ట్ వాచ్ అయినా ఈ మొహం మాత్రం వెలిగిపోతాను చూసిరా.
నేను ఓడిపోయినా నవ్వుకుంటూనే ఉండు, అట్లేం లేదు, వీళ్ళలా కాదు.
అబ్బా అబ్బా షిట్
వీడికి ఏడిపోయేదాకా పొద్దున్న నుంచి అన్నం తినలే, ఎప్పుడు ఏ రోజు వచ్చినా అన్నం తినకుండా అన్ని మొత్తం పొద్దున్న నుంచి అంతా ఖాళీ చేసుకొని అన్నం తినకుండా వచ్చి తిన్నాడు ఈ తిండి పోటీలో మొత్తం. లాస్ట్కి ఫైనల్కి వచ్చిండు తుస్సు అన్నాడు.
ఏదో సంతాప సభకు కూర్చున్నాడు.
అయితే తుస్సు తుస్సు అని ఏం అనలే కానీ
అదే
ఇవరాక గెలుచుకుంటూ వచ్చినా ఓకే.
ఇప్పుడేమైంది?
చెప్తా ఆగవా?
ఏదో ఒకటి సాగు సాగెత్తుక్కుంటాను, దొరుకుతుంది తొందరగా.
దొరికింది ఆగు.
వచ్చింది
అది ఆన్న వేలున్నది.
మొన్న ఒకసారి బావను మర్చిపోతావారా అని ఏదో విషయం అన్నావు నువ్వు.
ఆహా, గప్పటిది ఇప్పుడు గుర్తొచ్చిందా?
ఇప్పుడు గుర్తుకొచ్చి నేను తగ్గడం జరిగింది
ఓహో,
మర్యాద కోసం.
మర్యాద కోసం.
ఏంది బావా నీ గెలుపు ఏంది ఇంత ఘోరంగా గాలి దుమానం ఘోరంగా వస్తుంది.
మొత్తం గాలి వస్తుంది, గాలి వరం వస్తుంది మొత్తం ఇట్లా ఇట్లా అవుతుంది, రేకులు ఇట్లా ఇట్లా అవుతాయి,
ఎట్లా ఎట్లా
అట్లా అట్లా
ఊగుతానే. అది నా గెలుపుని జీర్ణించుకోవడం తట్టుకో అయినా కానీ
జీర్ణించుకోలేకపోతానే అవి కూడా.
వాయు
గెలిచిన.
నేను ఓడిపోయినా
వాయుదేవుని
మీరు అందరు కలిసి ఇక మోనితి అదంతా వదిలేసి నాకు వాచ్ నాకు గిఫ్ట్
కాబట్టి ఆ గాలి వస్తుంది.
వాయుదేవునికి సపోర్ట్ చేస్తాను కావచ్చు.
చేసి అయిపోతుంది, క్లోజ్ చేయండి. ఎందుకంటే నాకు గిఫ్ట్
ఇక మావాడు ఎట్లా ఫీల్ అవుతాడు, బావ ఫీల్ అవుతాడు అని చెప్పి నేను ఓడిపోవడం జరిగింది. లేకపోతే ఇదివరకా గెలుచుకుంటూ వచ్చిన దిల్లా దిల్లా గెలు గెలవకపోతున్నా, ఇళ్ళ కూడా
ఫీల్ అయితే అన్నోనివి.
నీకు మాటలు లేవు ఇక, వాచ్ నీకే మాటలు నీకేనా?
గెలుతున్నా.
ఫస్ట్ గెలి ఫస్ట్ గెలిచే గెలిచేలాగా మొత్తం ఇక కావాలి.
వాచ్గా ఉన్నద్దా నీకు? ఫస్ట్ నీకు వాచ్గా ఉన్నద్దా? నా కావాలంటే మేము చెప్పింది వినాలే.
ఓకే,
మరి అందరికి ముగ్గురు కలిసి నాకు వాచ్ బహుకరించ అద్దు అద్దు అద్దులే, ఇక నేనే ఓపెన్ చేసుకుంటా, అది ఎట్టున్నో చూడలే.
బెలూన్ కట్ చేయమంటావా? ఏమన్నా రిబ్బన్ కట్ చేయమంటావా? అంతే.
ఏ ఓకే, గెలిచిన వాళ్ళు గెలిచిన వాళ్ళు ఓకే, కానీ ఇక ఇచ్చేద్దాం పట్టిగా.
ఇక
ఎట్లాగో అవన్నీ తెలుసు, ఎందుకంటే గెలిచిన వాళ్ళు చాలా కష్టపడి గెలుస్తారని తెలుసు.
నాయిస్ వాచ్ ఇది మంచిగా జాగ్రత్త వాడుకో.
అందరు చేతిగా టీలు
ఇక పెట్టినాం కదా.
ముగ్గురు మొత్తం వాళ్ళ ఆనందంతో ఆనందం నవ్వుల్ని బయటకు వస్తారు, నవ్వులనే ఇప్పుడు ఫైనల్ దాకా వచ్చి బాగా వాళ్ళు ఇవరకే ఫిక్స్ అయి ఉన్నారు. అంటే ఎట్లాగా అయిపోయింది మాది అయిపోయింది అని ఫిక్స్ అయ్యి వీడు తట్టుకోలేకపోతాను.
అయిపోయింది. అవును.
ఇది చేతికి వచ్చేది, ఇది ఇది చెల్లకపోయేదా?
ఇది చిల్లగా పోయేది గట్లా గట్లా.
ఆ, అట్లయితే మంచిగానే.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యో,
చూద్దాం ఇది.
కానీ నేను కూడా ఓడిపోతాను అనుకోలే వాస్తవానికి.
నువ్వే గెలుద్దాం అనుకున్నావు కదండి.
గెల్ గెలుద్దామని ఫిక్స్ అయ్యి వచ్చిన నేను.
ఆ పొద్దున ఏ తినలేట మేము, మంచిగా ఇడ్లీలు తిన్నాం మేము ముగ్గురం.
అసలు తింటేనే అయిపో.
మేము మళ్ళీ ఒక రౌండ్ కూడా తిన్నాం, ఇంటి దగ్గర తిన్నాం, మళ్ళీ ఇక్కడ తిన్నాం.
ఇది అర్థలేదు.
ఎందుకంటే గెలుపు ఓటములతో సంబంధం లేదు మాకు, తిండి
ఇటు ఇటు
తిండే ముఖ్యం.
ముఖ్యం.
ఏమైందన్నయ్య?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇక్కడికి వస్తారంటే కాస్త కడుపు ఖాళీ చేసుకొని వస్తారు.
అన్నీ
నిన్న నుండి కూడా కొంచెం సగం అయ్యో తిన్నావా?
నేను తినే వచ్చిన, మళ్ళీ మళ్ళీ
అయ్యో నేను ఏదో
తిన్నది తిన్నది
తిన్నా.
చెప్పాలనుకున్నా.
తిన్నా కానీ నేనే తినలేదు. ఇక ఖచ్చితంగా గెలవాలి కదా అని, ఇక లాస్ట్ పోటీ కాబట్టి గెలవాలి కానీ అనుకున్నా.
ఫస్ట్ ఫోర్ నుండి కూడా తినేస్తలేవు కానీ ఈసారి స్మార్ట్ వాచ్ అన్న నుండే కదా ఇక తిండి పని చేసినావు.
నేను తినచ్చినప్పుడు కూడా గెలిచిన.
తినే ఆ తినచ్చినప్పుడు నువ్వు గెలుతావురా, గవే రెండు కదా గెలిచేది ఇక. అందుకనే ఇక ఫైనల్ ఫైనల్ ఫోర్ వరకు రాలే.
అంటే
మనకు రెండే పాయింట్లు, వీళ్ళు నాలుగు, బావకి ఇప్పుడు ఐదు పాయింట్లు.
అబ్బా వాచ్ బాగున్నది, చూపెట్టిటు.
వావ్, కొత్త వాచ్, ఏం గీతలు పడని వాచ్, సూపర్ ఉంది.
ఆహా,
గీతలు పడను వాచ్ మన చేతిలోకి వస్తే నెక్స్ట్ డే గీతలే.
దీనిలో ఒక ఛార్జర్ కూడా, ఏది ఛార్జర్ వైరా?
ఇది ఇది కొంటే ఇది ఫ్రీ.
వైర్ వైర్ ఎట్లాగా వస్తుంది కదా, ఛార్జింగ్ అయినా పెట్టుకుంటారు లేకుంటే.
అది ఐదు, అది కొంటే ఇది ఫ్రీ.
ఇది నాయిస్ వాచ్ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది.
దాని అది తీసేయి.
తీయండి,
ఈయన గెలిచిండు కాబట్టి ఒక గిఫ్ట్.
ఓపెన్, అది ఓపెన్ చేయండి.
రిబ్బన్ కటింగ్ చేయి.
నేనే వేయాలి. అవును,
చప్పట్లు చప్పట్లు
ఏ వాచ్
చిటికలు.
చిటికెలు.
చూద్దాం. నైస్, ఆన్ చేసిన మిగతాదంతా అంటే మన యాప్తోని
నాయిస్ ఆన్ చేయొద్దు బాబు, నాయిస్ రాకుండా పెట్టుకోవాలి.
ఇది వాచ్, నైస్ వాచ్ గెలు గెలుచుకోవడం చాలా ఆనందదాయకం. అయితే వీళ్ళు మంచిగా పాపం పార్టిసిపేట్ చేసి ఇక్కడ దాకా వచ్చి చాలా కష్టపడి రోజు అంటే ఎప్పుడు ఈ మధ్యలో రోజు వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ తిండి పోటీ సమరం స్టార్ట్ అయిన నుండి రోజు తప్పకుండా మంచిగా అంటే ఇట్లా వచ్చి ఈ రోజు ఏం చేద్దాం, ఈ రోజు ఏముంది అని చెప్పి రాజేష్ గారు కూడా పాపం
ఒకసారి అన్నయ్య వండడం, నా అన్నయ్యకి వీలు కానప్పుడు నేను వండడం,
వంట ఎవరు పడితే వాళ్ళు వంట చేయడం ఇట్లాంటివన్నీ,
సరదాగా వంట చేసుకోవడం.
ఎవరు పడితే వాళ్ళు వాళ్ళు.
అంటే నేను కూడా దానిలో
అమ్మో
అమ్మా
లేదు,
మీ ఇద్దరు మీ ఇద్దరు కూడా వేసుకుంటాను.
అరే అరే తెచ్చుడు నేను తేలేదా అంటే మీరు ఓకే అన్న వాళ్ళు నేను తేలేదా, రైతు తేలేదారా
ఓకే ఓకే ఓకే.
నువ్వు ఓన్లీ కార్లో పోయి తీసుకుని వచ్చు, అది పెద్ద మ్యాటరా?
అంటే మీరు ఇక్కడ అంటాడు అది పెద్ద మ్యాటర్ అని అంటలే నేను.
దా మరి ఒకసారి వండు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు
అన్నయ్య
వండు మరి.
ఓడిపోయిన వాళ్ళు వంట
అన్నయ్య నెక్స్ట్ టైం తిండి పొట్లో మన ఇద్దరమే వండుదాం.
మనం ఖచ్చితంగా
అమ్మో మేము నేను మళ్ళీ వెళ్ళిపోదాం ఎటన్నా.
అయితే నేను ఏంటంటే ఇక నేను అందరికీ క్రియేటివ్ ఇవ్వాలనుకున్నా కానీ వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. అది వాళ్ళ ధర్మం, అది వాళ్ళ నియతికే వదిలిపెడతానా?
వాళ్ళ వాళ్ళ నియోజకవర్గానికి వదిలేస్తున్నాం.
ఇంకేది నియోజకవర్గానికి ఉన్నా ఇంకా నియోజకవర్గం కూడా ఉందా మీదోటి? ఇప్పుడు ముగ్గురు కలిసి నియోజకవర్గం పెడతారు ఏంది?
మా నియోజకవర్గం ఎందుకంటే ఓడిపోతే
ఓడిపోయిన వాళ్ళు అంతా
ఓడిపోయిన
నియోజకవర్గం
ఆడవాళ్ళు ఆడవాళ్ళు దాబరం అవుతారు ఇట్లా
నువ్వు ఒక్కరివే గెలిచినావు బావా.
అది. అయితే
ఇది కూడా నేను గెలిపించకపోతున్నా కానీ లాస్ట్లో నాకు అన్ని ప్లాన్ ఇది చేసి ఇది చేసి ఆయన
అది చేసి
అయితే ఎన్ని రోజులు బట్టి
అన్నయ్య నిజం చెప్పు, మటన్ రెండు ముక్కలు ఎక్కువ తినబుద్ధి అయింది కదా నీకు?
మటన్ ఎక్కువ ఎందుకు పెట్టుకోవాలి, తర్వాత తింటే అయిపో కదా.
అయితే అప్పుడు ఏమైందంటే ఇక చెప్పొద్దు మళ్ళీ ఆయన ఓడిపోయినా గెలిచిన అని చెప్పని అనుకున్నాను.
అవునవునవునవునవునవును.
అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నా, నాకే ఎక్కువ వేసినారు అంటే సరే అని చెప్పి రెండు పీసులు వేస్తా అంటే అలా మూడు పీసులు వచ్చినాయి.
మళ్ళీ వేసుకున్నాడు, మళ్ళా కూడా వేసుకున్నాడు, మళ్ళీ
ఇక నవలే వరకు కొద్దిగా లేట్ అయింది.
ఆహా గంటగానే మిగిలింది, అన్నం మిగిలింది, అరటిపండు మిగిలింది.
వేసుకున్నాడు.
ఓడిపోవడానికి పలు కారణాలు.
వాళ్ళ కారణాలు ఓడిపోతే వచ్చిన కారణాలు దొరుకుతాయి, ఇక
అందుకనే నేను చెప్పాను అన్న. మరి
సరే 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 ఓకే.
అవసరం లేదు అంతే. ఇక లాస్ట్కి అయితే ఈ స్మార్ట్ వాచ్ ఇది ఇక ఎంతో ఏందని ఏం చెప్తలేము కానీ ఇక నేను గెలుచుకోవడం జరిగింది. అయితే ఇక వీళ్ళు ఎంతగానో కష్టపడ్డారు కాబట్టి ఇన్ని రోజులు బట్టి వచ్చి అన్ని కష్టపడ్డారు కాబట్టి ఈ వాచ్ చెల్లెకి బహు బహుకరించడం జరుగుతుంది. ఎందుకంటే పాపం ఎప్పుడు గెలుతలేదు, ఇక పోరాడినా
నాకద్దు.
చెల్లె తీసుకోరా ఇక వాటు నీకే ఈ వాచ్ ఇచ్చినప్పుడు తీసుకో.
ఇక ఇచ్చిన ఇచ్చినప్పుడు కాదనద్దే,
ఏ మన ఇంటికే వస్తుంది,
నేను ఓడిపోయినా మంచిదే, మమతకైతే వస్తా అన్నారు అంటున్నాడు.
దీనికైతే వస్తుంది.
ఇక నీకైతే వస్తాను ఇక పెట్టుకో, ఇక
ఇచ్చినప్పుడు కానద్దు బహుకరించడం.
మొహం వెలిగిపోతుంది,
చేయబట్టు చేయబట్టు.
ఇది యాప్ చూసుకోండి,
ఓకే, అది నాకు
మొహం
పెట్టుకోండి.
ఎరికే కానీ
మొహం వెలిగిపోతుంది.
ఎందుకంటే అన్ని నేను చూసుకుంటా, మాకే వచ్చింది మరి సమరం లోపల వేరే ఉన్నది.
అమ్మయ్యా గెలుపు ఎటు పోయినా కానీ వాచ్.
నువ్వు మళ్ళీ నాకు ఓడిపోయినందుకని రెండు గెలిచినా కదా అన్నయ్య, మళ్ళీ ఓడిపోయినందుకు ఇస్తానా ఎందుకంటాను?
అదే
ఆ రెండిట్లలో ఒకటి గెలవడానికి కారణం బాగానే, ఎందుకంటే బాగా పుష్ చేసిండు గెలవాలి గెలవాలని చెప్పి,
గెలవాలి గెలవాలని
నేను కూడా పుష్ చేసిన, ఇప్పుడు నేను ఎందుకు గెలవలే?
అందుకనే ఓడిపోయినా.
నా దిక్కు ఉన్నప్పుడు ఈసారి నా దిక్కు లేనందునే నేను వాచిస్తాను, ఎందుకంటే నా దిక్కు ఉంటే కష్టంగా ఓడిపోదు.
పోయినా దగ్గరుండి మరి ఓడిపించింది.
ఇక ఈ బాక్స్ తీసుకోరా, ఈ బాక్స్ కూడా నీకే, దీన్ని పెట్టి.
ఇగో ఇగో బాక్స్ తీసుకో, ఇలా వైర్ ఉన్నది.
ఎందుకు ఇస్తాను నాకు?
ఎన్ని రోజులు బట్టి కష్టపడి పాపం
ఆ, అట్లా
వంట చేసింది. అంటే వచ్చి ఎప్పుడు రమ్మంటే అప్పుడు ముందుగా వచ్చి వంట వంట చేయడం జరిగింది. ఇక అట్లా పాపం చెల్లె సహకారం ఎంతో ఉంది. వర్ష అయితే ఎన్నో గెలుస్తుంది, ఏమో ఇక పైసలలో ఎన్నో తీసుకున్నది కాబట్టి ఇక చెల్లె పాపం మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు సహకరిస్తుందో.
ఆ టోర్నమెంట్ లో తీసుకున్నా నేను, నీ దగ్గరికి వెళ్ళి తీసుకున్నా టోర్ టోర్నమెంట్ లో కాదు కదా.
ఇంతగానో ఎక్కువ పైసలు తీసుకున్నావు కాదే,
పైసలు ఇప్పుడు ఇంకా పైసల గురించి ఎందుకు, ఇప్పుడు అదైతే గెలవలే కదా నేను.
ఇది గెలవలే. అది నువ్వు పోరాడి, నువ్వు పాపం చెల్లె పోరాడే ఓడింది.
నేను పోరాలేదా నేను?
అంటే ఓడింది ఓడిందని ఎక్కువసార్లు చెప్తాను, గెలిచామని చెప్తాను నీ గురించి.
మరి నా పరిస్థితి ఏంది?
సరే సరే,
నువ్వే గట్ల అంటే
నువ్వు లాస్ట్ దాకా వచ్చినావు, కొత్త కొత్త వరకు కొత్త వరకు వచ్చి ఓడిపోయినావు.
ఆ, మరి నా పరిస్థితి ఏంది?
ఎట్లా వీడికి వెళ్తే వీడు గెలిచి చెల్లెకి ఇవ్వాలని చెప్పి, అంటే నేను మమతకి ఇవ్వాలి అనుకుంటానా, ఎందుకంటే మమతకి వాచ్ లేదు అని చెప్పి నాలుగైదు సార్లు నాకు చెప్పడం జరిగింది. వర్షకి ఎట్లాగో స్మార్ట్ వాచ్ ఉంది, వీనికి స్మార్ట్ వాచ్ ఉంది, నాకు ఫాస్ట్ ట్రాక్ వాచ్ ఉంది, పాపం చెల్లెకే వాచ్ లేదు. అయితే వీడు కూడా రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది, ఇట్లా నేను గెలిచి దానికి గిఫ్ట్ ఇస్తా, నేను చూడు ఖచ్చితంగా చూడు అని అనుకున్నా అని అన్నాడు. అప్పుడు నేను అనుకున్నా నేను గెలిచినా కానీ చెల్లెకే ఇవ్వాలి అని అనుకున్నా నేను మనసులో.
అన్న బావ ఇప్పుడు నిజం మాట్లాడుకుందామా? పాత వాచ్ మమతకు వాడేసి కొత్త వాచ్ గుంజుకుంటాడు గుంజుకుంటాడు
అదే అదే అంటే అప్పుడైనా కదే జరిగేది, ఇప్పుడైనా కదే జరుగుతుంది కావచ్చు కావచ్చు.
అలానే ముసి ముసి నవ్వులు నవ్వుకుంటాడు లోపల.
సరే బాగా గెలిచినందుకు, కానీ అది కూడా త్యాగం చేసుడు ఒక విధంగా మంచిది అనిపిస్తుంది.
ఎందుకంటే ఇంట్లోనే ఉంటుంది, మీ ఇంట్లోనే ఉంటుంది కదా.
మేము కూడా ఒక త్యాగం చేయాలి కాబట్టి ఒక చిన్న
ఏమద్దు
ఆ, స్వీట్ అసలే తినడు, స్వీట్ తినడు,
ఏ నువ్వు మే- మేము
నేను తిండి పొడి తినడం కష్టమైంది
స్వీట్ తినడు, స్వీట్ తినడు అన్నయ్య,
గిఫ్ట్ ఇచ్చినప్పుడు నువ్వు తీసుకున్నావు గట్ల వేయద్దు. నేనే నేనే పెడతా కొంచెం లైట్గా.
స్వీట్ తినడు ఎక్కువ ఇష్టంగా.
కొంచెమే.
నేను కూడా ఒక గిఫ్ట్ ఇచ్చిన అటు ఇటుగా ఎందుకు తీసుకున్నాడు అని.
నేను పెట్టిందే తిండి పొడి, నేను పెట్టిందే నాకే పెట్టింది.
అయితే అటు పండిస్తారు.
అన్నయ్య నువ్వు ఇచ్చే గిఫ్ట్ అని తెలుసా? ఎండ్రికాయలు తీసుకురా బావ కోసం. ఎండ్రికాయలు తెచ్చి వండుకొని నెక్స్ట్ పోటీ పెట్టుకోండి, ఎప్పుడు దొరుకుతప్పుడు. ఎండ్రికాయలు ఇప్పుడు దొరుకుతాయా ఈ సీజన్ లో?
ఆ, ఓకే. ఇప్పుడు
కొంచెం కష్టం, కొన్ని రోజులే దొరుకుతాయి మళ్ళా. ఎండాకాలంలో స్టార్ట్ కావాలి, వర్షాకాలంలో స్టార్ట్ కావాలి.
ఆ, కొంచెం టైం పడితే ఒకవేళ
అదైతే నాకు వంట రాదు, రైస్ అయినా వండుతాడని అట్లా అంటానా.
అవి వచ్చిందంటే అవి తీసుకొని వచ్చి
అదనమాట మొత్తానికి.
అంటే బిల్లు బాగానే కట్టాడు,
నేను నేనే ఫైనల్ తిండి పోటీలా నేనే మొత్తం టోర్నమెంట్ మొత్తంలో నేను గెలవడం జరిగింది, చెల్లె గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. పది సార్లు ఇరవై సార్లు చెప్తా మళ్ళీ నాకు ఇచ్చేదాకా
నే- నేను నేను దగ్గర ఉండి గెలిపించడం జరిగింది నిన్ను.
మళ్ళీ. అరే వద్దు, నేనే కష్టపడి గెలిచిన.
అరే
ఓకే ఓకే అయినా సరే అవును ఒప్పుకున్నా కదా అప్పుడే మర్చిపోయినా.
ఆ,
అవునవును వీడు నన్ను గెలిపించడం జరిగింది.
మేము మేము కూడా గెలిపించాం.
అట్లనే అనుకోవాలి.
నువ్వు నా దిక్కుంటే ఎప్పుడో ఓడిపోదు, నేను ఎప్పుడో ఎప్పుడో ఓడిపోదు.
నువ్వు అటున్నా అయిపోవు.
ఛీ, నేను మాట్లాడలేదు అన్నయ్య.
బావా బావ
నువ్వు ఇటు దిక్కుంటే తిను తినని ఏదన్నా కూడా అనుకుంటే అనుకుంటే నన్ను నవ్వించి మొదలు గగ్గరాటి చేస్తావు.
కానీ బావ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మనం తినగలుగుతాం, కానీ బావ ఏం చేస్తుండంటే ఇంత పెద్ద బుక్క పెట్టేసరికి ఆడ అయిపోతుంది ఒడిచిపోతుందని మన గుండెల్లో డగ్ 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 అంట అంటది.
ఆ ఫీల్
కథం ఇక మనం వెనక అయిపోతా అంటాం, వెనకాలకి వెళ్ళిపోతా అంటాం.
రాజ్ గడ్ అయితే అట్టనే ఓడిపోవడం జరిగింది పాపం. ఈసారి అయితే ఖచ్చితంగా ఒక పీస్
అవును అవును,
తినాలి తినాలన్నట్టున్నాడు.
ఒక పీస్ మాత్రమే ఉండదు, ఆ పీసే పెద్దది అసలు.
దాదాపు బావతోని గెలవాలంటే కొంచెం రిస్కే ఉంటుంది. నేను గెలిచేది అయినా కూడా, కాకపోతే ఈసారి ఏంటిదంటే కొంచెం మధ్యలో దానికి ఒకసారి రెండు మూడు సార్లు గెలిచి గెలిచిన
నాతో ఒకసారి గెలిచినట్టున్నాడు వీడు, నాతో ఇద్దరికి
బాగానే సార్లు గెలిచిండు.
గెలిచిండు.
ఆ, గెలిచిన
అంటే నార్మల్ ఈ టోర్నమెంట్లో ఒకసారి గెలిచిండు,
దో దో
ఆ, అంతకుముందు ఆ, గెలిచిన అవును.
నార్మల్గా మూడు నాలుగు సార్లు గెలిచినావు.
ఎగ్స్ ఎగ్స్ మెయిన్ మెయిన్
ఎగ్స్ది ఒకసారి, అది ఒకసారి మటన్ బిర్యానీ అని ఒకసారి.
అవును అవును.
ఓకే. బట్ ఏంటిదంటే ఇప్పుడు ఈ పీసులు నేను కొంచెం తొందర తింటే అయిపోతుంది అన్నట్టుగా ముందు తింటా అంటే అన్నం ఒడిసేసరికి కథం, నేను కొంచెం డిలే అయిపోయినా ఇక.
వాచ్ అద్దంటలేరు నాకు ఇయర్ అయిగా ఫస్ట్ మ్యాచ్ తగడాక ఏముంది అయింది కానీ
ఒకసారి ఇచ్చినాక మళ్ళీ వస్తుందా? ఒకసారి ఇచ్చినాక మళ్ళీ వస్తుందా? మీరు వెనకాల నేను ఉన్నా, నీకు కనవాలి, చెల్లె కనబడ్డది నీకు.
నీకు ఉన్నది కానీ
ఇగో ఇగో నిన్న అయితే ఇట్లా చూడాలి, నన్ను అయితే ఇట్లా చూడాలి.
గట్లా చూడాలి.
అది
ఇదన్నమాట. ఇట్లా సరదా సరదాగా ఈ టోర్నమెంట్ అంతా చాలా సరదాగా నచ్చింది. ఎప్పుడు అంటే ఏ నెక్స్ట్ టైం పెట్టుకుందాం, నెక్స్ట్ టైం తిందాం అనే విధంగానే మా ఫోన్ కాల్స్ అనేవి ఉండేవి.
అవును,
మేము కలిసినా కూడా మేము అదే మాట్లాడుకునేది, ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు, ఇన్ని పాయింట్లు అన్ని పాయింట్లు ఏటన్నా పోయినా కూడా అదే చర్చ సాగేది మేము నలుగురం కలిసినప్పుడు
కానీ టోర్నమెంట్ ఇంత తొందర అంటే అయిపోతా అంటే కూడా ఏదో అయిపోయినట్టు అని ఫీల్ అనిపిస్తుంది.
అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ మామూలుగా విడివిడిగా తిండి పోటీలు ఉంటాయి తప్పితే ఇంకా టోర్నమెంట్ అనేది ఇక కొన్ని రోజులు అంటే బాగా గెలుపును జీర్ణించుకున్నాక అప్పుడు మళ్ళీ చూసుకుంటాం.
మన తర్వాత చూద్దాం.
ఇక ఇక టోర్నమెంట్ జోలికి పోం కావచ్చు.
నన్ను చూస్తేనే భయపడతారు ఇప్పుడు వీళ్ళు, జల్లు పట్టాలి వీళ్ళకి తిండిలా.
మీ ముగ్గురు ఏదైనా టోర్నమెంట్ పెట్టుకుంటే బాగుండు అనిపిస్తుంది ఇక.
రోజు ప్రాక్టీస్ చేసామన్నట్టు దీనికి ఎంతో శ్రమ పట్టుదల అవసరం పడ్డది.
మేము ఎప్పుడో ఒకసారి వస్తాం కాబట్టి కొంచెం అయినా కూడా ప్రయత్నం చేసినాం కానీ కొంచెం ప్రాక్టీస్ ఉండాలి దీనికి కూడా. ఆ, ఏంటి సడన్గా మేము మేము తిండి పోటీలో పాల్గొంటాం మేము చేస్తాం అంటే అది కొంచెం భయానికైనా తినాల్సి వస్తుంది.
అవును
అప్పుడు కొంతమంది పడది కదా.
అవును, ఇబ్బంది అయితే అందరూ ప్రయత్నించకండి.
ఆ, కొంచెం ఆ, ఇది
ఎట్లాగో ఇంత తింటే ఇబ్బందే, మాకు అరుగుతుంది, మాకు మంచిగా కడుపులు మాకు సహకరిస్తున్నాయి కాబట్టి మేము తింటున్నా తప్ప మాకు ఎటువంటి ప్రాబ్లం అవుతలేదు. కానీ ఎవరైనా ప్రాబ్లం అవుతుంది, ఎక్కువ తింటే ఎవరికైనా కడుపు నొప్పో ఇట్లా ఏదైనా ప్రాబ్లమ్స్ అవుతుంటాయి.
అవును అవును అవును.
మాకైతే మెల్లమెల్ల మెల్లమెల్ల పెంచుకుంటూ వచ్చినాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే అవుతలేదు.
మళ్ళీ కడుపు ఖాళీ ఉంచుతాం. ఇప్పుడు తిన్నాం కదా, ఇప్పుడు నైట్ వరకు కూడా మేము అసలు ఫుడ్ తీసుకోమన్నమాట.
నైట్ నైట్ లేదుగా ఇప్పుడు, ఇది ఇది ఒక్కటే పూట అన్నట్టు ఇక నైట్ కంప్లీట్గా ఏం లేదు.
నైట్ తినడం అనేది ఉండదు, ఏం లేదు.
కొంచెం వాటర్ సంథింగ్ ఏదో సోంపు అట్లాంటి.
సోంపు, కీరా దోశ ఇట్లాంటివి తినుకుంటూ బాగా మేనేజ్ చేస్తున్నాం అనమాట.
ఆ.
తినడానికి ఇట్లా ఇష్టమైన అన్ని తింటున్నాం కానీ తర్వాత చర్యలు బాగా తీసుకుంటూ ఉన్నాం. అందుకనే ఇట్లా ఫుడ్ అనేది తినగలుగుతూ ఉన్నాం ఎన్ని పోటీలైనా. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం
ఈ సీరియల్ తిండి పొడి ఇట్లా సీరియల్గా తిండి పొడిలు తిన్నాం కదా, అంటే తిన్నాం కాబట్టి ఇవన్నీ రిలీజ్ అయ్యేదాకా మేము కొన్ని రోజులు వెయిట్ చేస్తాం. ఇక ఈ మధ్యలోనే మళ్ళీ తిండి పోటీలు అంటే వస్తుంటాయి, మీకు ఎప్పటికి వస్తుంటాయి. కానీ ఎందుకంటే మేము రోజు ఇప్పుడు రోజు తినుకుంటూ వచ్చినాం అన్నట్టు ఇన్ని రోజులు, అంటే ఈ తిండి పోటీ నుండి టోర్నమెంట్లో ఈ కాడ నుంచి మళ్ళీ నెక్స్ట్ ఈ తిండి పోటీలు అయిపోయిన తర్వాత మళ్ళీ తింటాం. ఇది
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. టోర్నమెంట్లో బావా విజేత గిఫ్ట్ మమతకు వచ్చింది,
ఆడ చెల్లె చెల్లె కావచ్చు, గిఫ్ట్ నాకే వచ్చింది అని.
గిఫ్ట్ మమతకు వచ్చింది.
మరి నేనేం చెప్పాలి, నేనే గెలిపించిన.
ఏది పాపం.
మరి నువ్వు నువ్వు ఈ మెయింటెనెన్స్ మొత్తం నేనే చేసిన నువ్వు చెప్పుకో ఇక.
మా వీడియో చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము ఈ స్మార్ట్ వాచ్ వరకు వచ్చేట గ్యాప్లో కూడా వీడియోస్ రిలీజ్ అవుతా ఉంటే స్మార్ట్ వాచ్ ఎవరికి వచ్చింది, ఎవరికి వచ్చింది, ఎవరికి వచ్చింది అని మస్తు ఉత్సాహంగా అందరూ అడగడం జరిగింది. అంటే కలిసినప్పుడు సబ్స్క్రైబర్స్ కూడా అడగడం జరిగింది. ఇట్లా స్మార్ట్ వాచ్
లాస్ట్కి వాచ్ చెల్లెకి పోయింది.
గెలుపు నీకు వచ్చింది కదా బాబు.
గెలుపు నాకు వచ్చింది, గెలుపు నాకు ఇష్టం, వాచ్ ఇష్టం లేదు.
Thank you, thank you, bye bye.
Bye bye.
మా ఆయనకి అదే ఓల్డ్ ఫాస్ట్ ట్రాక్ వాచ్ పెట్టుకుంటాడు ఇక, అది ఇప్పుడు ఇష్టం లేదు నీకు
అవును.
బాయ్ అన్నయ్య.
ముందుగా. బాయ్.
అవును.